తెలంగాణ రైతులకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పింది. వారి కోసం వినూత్న ఆలోచన చేసింది. విద్యుత్ సేవల్లో అంతరాయం కలిగితే గంటలు, రోజులు తరబడి వేచి చూడాల్సిన అవసరం లేకుండా 108 అంబులెన్స్ తరహాలో విద్యుత్ అంబులెన్స్లను అందుబాటులోకి తెచ్చామని ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka వెల్లడించారు. రైతులకు కరెంటు సమస్యలు ఉంటే వెంటనే 1912 నెంబరుకు కాల్ చేసి సమాచారం అందించాలని తెలిపారు. రైతులు కాల్ చేయగానే మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు, థర్మల్ విజన్ కెమెరాలు, సేఫ్టీ గేర్ బాక్సులు కూడిన వాహనం వారు చెప్పిన ప్రాంతానికి వస్తుందని తెలిపారు. దీనిలో ఒక ఇంజనీర్, ఇద్దరు సిబ్బంది ఉంటారని తెలిపారు. వీరు యుద్ధ ప్రాతిపదికన సమస్యను పరిష్కరిస్తారని వివరించారు. అధికారులు వారానికి 3 రోజులు పొలాల్లో ప్రజాబాట కార్యక్రమం నిర్వహించాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన ప్రజాప్రభుత్వం రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని పటిష్టం చేస్తూ రైతులు, సామాన్య ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సేవలను అందిస్తుందని Bhatti Vikramarka తెలిపారు. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో విద్యుత్ శాఖతో జరిగిన చర్చల్లో ఆయన అనేక అంశాలపై స్పందిస్తూ సమాధానాలిచ్చారు.
1912 అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. ఎక్కడ ఏ ఊరికి ఏ సమస్య ఉన్నా ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఈ ఎలక్ట్రికల్ అంబులెన్సెస్లో సరిపోయే మినిమం ఒక ట్రాన్స్ఫార్మర్ ఇమ్మీడియట్గా కావలసినటువంటి పవర్ సా అంటే రంపం, collapsible ladder, mobile transformer, thermal vision cameras, tool kits, safety gear box లాంటి అన్నీ కూడా ఆ వెహికల్స్లో పెట్టి ఆ వెహికల్కి GPS కూడా పెట్టి ఇక మీరు ఫోన్ చేయాలని అమ్మటే మేము ఇన్ఫామ్ చేస్తే వెహికల్కి వెళ్ళిపోతుంది మెసేజ్. వెహికల్ ఇమ్మీడియట్గా అక్కడ పోయి దాన్ని అడ్రస్ చేసే పరిస్థితిని ఇప్పుడు రాష్ట్రంలో అమలు చేస్తూ 6 నెలల నుంచి అమలు చేస్తూ ఉన్నాం. అట్లాగే మల్టీపర్పస్ ఈ వెహికల్స్లో ఒక ఇంజనీర్ కూడా ఉంటున్నాడు, AE level, 2 O&M staff కూడా ఆ బండిలో ఉండి తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి కంప్లైంట్ రాగానే మీరు చెప్పినటువంటి ఏ కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా అటెండ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే ట్రాన్స్ఫార్మర్స్ సంబంధించి ఎనీ నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఇబ్బంది లేకుండా ఇస్తూ ఉన్నారు అధ్యక్ష. మీకు అక్కడక్కడ వారు చెప్తున్నారు పోల్స్ తుప్పు పట్టిన స్తంభాలు, వైర్లు ఏలాడబడుతూ ఉన్నాయని. అధ్యక్ష, ఒక సంవత్సర కాలం నుంచి ప్రజాబాట అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ని అనౌన్స్ చేశాం. ఆ ఏరియాలో ఉన్న ఏఈడిఈలంతా కూడా వారానికి 3 రోజులు కంపల్సరీ పొలం బాట పట్టి, ప్రజాబాటలో పొలం బాట పట్టి అన్నీ తిరుక్కుంటూ ఎక్కడెక్కడ స్తంభాలు వంగిపోయి ఉన్నా, వైర్లు ఏలాడున్నా వాటన్నిటిని సెటరేట్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అందుకే నేను మీకు చెప్పింది అందుకే, బహుశా మీరు చెప్పిన సమాచారం ఎప్పుడు అయి ఉంటుంది. ఇప్పుడు అట్లా లేదు. ఏదైనా ఉంటే మీరు ఇమీడియట్గా పలానా ఊర్లో పలానా దగ్గర ఈ సమస్య ఉంది, ఈ ట్రాన్స్ఫర్ ఉందని రాసి అంటే 24 అవర్స్లో they will attend it. వాళ్ళు ఎక్కడా అటువంటి సమస్య లేదు నాకు తెలిసి. అట్లాగే అధ్యక్ష, ఆ 3 డేస్ కూడా ట్యూస్డే, థర్స్డే, సాటర్డే 3 రోజులు తిరుగుతూ ఉన్నాం పొలం బాట ప్రజాబాట. దీంతో పాటు 24/7 కాల్ సెంటర్ అందుబాటులో ఉంటుంది. మీరు ఫోన్ చేయండి, ఈ నెంబర్కి ఇమీడియట్గా అటెండ్ చేసి వాళ్ళు చేస్తారు.
విద్యుత్ శాఖ గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన సమస్యలను తాము పరిష్కరించామని, ఆధునిక సాంకేతికతతో విద్యుత్ శాఖను ప్రజల చెంతకే తీసుకెళ్లామని భట్టి చెప్పుకొచ్చారు. గత 2 సంవత్సరాల్లో దాదాపు 2 లక్షల అదనపు కనెక్షన్లను మంజూరు చేశామని తెలిపారు. ఎలాంటి వివక్ష లేకుండా కనెక్షన్లు ఇస్తున్నామని, మరో 9,700 మంది రైతులకు లైన్ పనులు పూర్తి కాగానే ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేస్తామని తెలిపారు. రైతులకు విద్యుత్ లోడ్ అదనంగా అవసరం ఉంటేనే ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. పీఎం కుసుమ్ పథకాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, తమ ప్రభుత్వం అమలు చేసేందుకు రెడీగా ఉందన్నారు. తెలంగాణలో 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడుకున్న వారికి గృహలక్ష్మి పథకం కింద ఉచిత విద్యుత్ అందిస్తున్నామని, పీఎం సూర్యఘర్ పథకం చేరేందుకు ఎవరూ ముందుకు రావడం లేదన్నారు. రాష్ట్రంలో పలు గ్రామాలను మోడల్ సోలార్ ప్రాజెక్టు కోసం ప్రయోగాత్మకంగా ఎంపిక చేసినట్లు Bhatti Vikramarka తెలిపారు. పీఎం కుసుమ్ పథకాన్ని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డితో పాటు విద్యుత్ శాఖ మంత్రిని తాను కోరినట్లు వెల్లడించారు. ట్రాన్స్ఫార్మర్లు కోసం రైతులు ఇబ్బంది పడుతున్నారని అధికారులు చర్యలు తీసుకోవడం లేదంటూ శాసనమండలిలో పలువురు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు భట్టి సమాధానమిచ్చారు.